శంఖవరం మండలం అన్నవరం గ్రామంలో స్థానిక రైల్వే స్టేషన్ రోడ్ లో ఉన్న శ్రీ జీవన జ్యువెలరీ షాప్ లో దొంగతనానికి దుండుగులు వారిని బంధించిన పోలీసు అధికారులు ఈ సందర్భంగా డిఎస్పీ హరిరాజ్ మీడియాతో మాట్లాడుతూ దర్యాప్తు నిమిత్తం తమ సిఐ సూర్య అప్పారావు దోపిడికి పాల్పడిన ఇద్దరు వ్యక్తులను ఉద్దగిరాకి మామిడి రాజు అనే ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా చెడు వ్యసనాలకు బానిసలై డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో వారం రోజుల నుంచి జీవన్ గోల్డ్ షాప్ నుండి రిక్కి నిర్వహించి తగిన మరణ ఆయుధాలను కొనుగోలు చేసి రెయిన్ కోట్ హెల్మెట్ నెంబర్ ప్లేట్ లేని స్కూటీ మీద వచ్చి సుత్తి బ్లేడు కారం పొడి తాడుతో షాప్ నుండి ప్రవేశించి షాప్ యజమాని లక్ష్మణరావు రావు భార్యపైన అతని అన్న కొడుకుపై దాడి చేసి బంగారు వస్తువులను దోపిడీ చేసుకుని పారిపోతుండగా షాప్ యజమాని భార్య అరుపులతో చుట్టుపక్కల వాళ్లు వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారన్నారు ఈ సమావేశంలో శ్రీ సూరి అప్పారావు అన్నవరం హరిబాబు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు పోలీసు వరకు అయితే అనవరం అన్నవరం మెయిన్ రోడ్ లో ఇరవై తారీఖు సాయంత్రం సుమారు నాలుగు సమయంలో ఈ మెయిన్ రోడ్ లో జీవన్ లో ఆయన ఆయన ఇద్దరు వ్యక్తులేమో ఏమో కస్టమర్ లోపలిస్తారు ఇద్దరు కూడా హెల్మెట్ పెట్టుకుంటారు కస్టమర్ జనం హెల్మెట్ పెట్టిన పెట్టుకున్నారు అంత ప్రాప్లెంట్ వచ్చిందో హెల్మెట్ హెల్మెట్లు అని కూడా కానీ హెల్మెట్ వెళ్ళి హెల్మెట్ తీయడం కోసం ఆయన వాదించారు వాదించిన తర్వాత ఇంకా అవకాశం ఎందుకంటే కాదని చెప్పేసి వెంటనే వాళ్ళు అటాక్ చేయడం మొదటి లక్ష్మంలో లక్ష్మణంలోనే ముందు బంధువు నెక్స్ట్ అంటే ఆయన యొక్క యాక్సిడెంట్ ఒక ఆయన ఉన్నారు వారిద్దరి మీద కూడా అటాక్ చేశారండి వీటితో పాటు చిన్న హ్యామర్ లాంటి ఒకటి తాడు టేపు ఇలాంటి కొన్ని ఐటమ్స్ అని కూడా క్యారీ చేస్తున్నారు వాటితో నేను అటాక్ చేశారు ఈయన లక్ష్మణ్ గారు రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన తల మీద కూడా కొట్టేసి రక్తం వచ్చినట్టు కొట్టేశారండి ఈ లోపల ఆయన గ్యాక్ లేదు జ్యువెలరీ షాప్ మేడం మీద మేడం మీద హౌస్ ఉందంటే అంత రెసిడెంట్స్ పైనుంచి ఏంటంటే ఈ లక్ష్మీరావి రైతులు మా ఊరిలో రావడం ఆవిడని కూడా అటాక్ చేశారు ఈ అంత ఇష్యూ జరుగుతుంటే ఈయన గట్టిగా వేశారు అందరు కూడా వేస్తే ఈ ముప్పైలో రెండో వ్యక్తి ఎవరైతే మరి ఆయన ఏమో ఆ గ్లాస్ గౌస్ ఇంకూర్ చేశారు అప్పటికే ప్రజలందరికీ కూడా ఇక్కడ ఏదో జరుగుతుంది విషయం రావడం అప్పటికి దొంగలేమో కొంత గోల్డ్ అని కూడా పట్టుకుని పైకి పాకపోవడం జరుగుతుంది ప్రజలేమో పట్టుకున్నారు పట్టుకున్న తప్ప ఆ విషయం మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ಪೂಜೆ ತರವತ್ತಿರಿ ಈ ಜ್ಯೂರಿ ಷಾಪ್ ಸಂಬಂಧಿಸಿದ ಕಾರ್ಯಪರ್ತರು ತರವಾದ ಅರಸ್ಟ್ ಸುರಿ ಹಾಸ್ಪಿಟಲ್ ಈ ಎಂಕ್ವೈರೀ ಕಂಪ್ಲೀಟ್ ಎಂಕ್ವರಿ ಅನ್ನ ತರ್ತ ನಿನ್ನ ರಾತ್ರಿ ಒಟ್ಟ ಗಂಟೆ ಸಮಯದಲ್ಲಿ ಅರೆಸ್ಟ್ ನೋಡಿದ್ರೆ ಬಹುಶಃ ಎಂಟ್ರೆ ಈ బయట ప్రభావం వారికి ఉండే ఆర్థిక ఇబ్బందులు వల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ రోజుల్లో ఏదో పని చేసుకుంటే ఉపాధి దొరుకుతుంది కానీ ఏదో వ్యసనాలు కారణం వల్ల ఏదో కట్టింగ్ అవ్వచ్చు లేకపోతే చెడు వ్యసనాలు కావచ్చు ఇలాంటి కారణాల వల్ల వారికి ఇద్దరికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఒక ఆయనమో గతంలో సాఫ్ట్వేర్ ఎంపైర్ పనిచేసినట్టు ఒక ఆయనము సచివాలయంలో పనిచేస్తున్నట్టు తెలుస్తుంది వారిద్దరికి చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఇద్దరు కూడా ఫ్రెండ్స్ చదువుకున్నాయి వాళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేసుకుని ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దగ్గరలో ఉన్న ఫిల్ లో డి మార్ట్లో తిమ్ముకున్నారంటే తెలిసింది ఇవన్నీ కూడా వీలు వీలే సొంతంగా ప్లాన్ చేసుకున్నారు ఎంత కూడా ఒక రకాల సినిమాలు లేకపోతే వేరే రకాల రకరకాల ప్రభావాలు ఈ రకమైన పాల్గొంటారు తెలుగులో ఈ ఇంపార్టెంట్ అండి ఈ విషయమే ప్రజలు కానీ లేకపోతే వ్యాపార సంస్థను అలాగే ఏవైతే హాస్పిటల్స్ స్కూల్స్ ప్రతి సంస్థ కూడా ఈ సిసి కెమెరాలు ఏర్పాటు చేయమని చెప్పి చెప్తాను నేను మేము గమనించింది ఏంటి ఈ షాప్లో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ వాళ్ళను ఏవో కారణాలు రకరకాల కారణం చెప్తున్నారు అఫేర్స్ అయిన టైంలో అయితే మాత్రం ఆఫ్ తెలుస్తుంది అలాగే కొన్ని షాపులు పెడుతున్నారు రెండు కెమెరాలు పెట్టుకుంటే రెండు కూడా లోపలికే పెట్టుకోవడం మెయిన్ రోడ్ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది సపోజ్ మూడు ఉన్నాయి ఉన్నాయన్నప్పుడు కనీసం రెండు లోపల పెట్టుకున్న కూడా ఒకేమే అన్నది బయట పెట్టుకుంటే అది ఎందుకంటే ఈ మధ్యకాలంలో స్నాచింగ్ లావండి రోడ్ యాక్సిడెంట్ కానీ ఇవన్నీ కూడా తగరకాలు జరుగుతున్నాయి అంటే ఈ నేరస్తులు కూడా నిన్నటి నేరంలో కూడా ఈ వెహికల్కి ఏమో నెంబర్ ప్లేట్ డ్యాగంలో రావడం జరిగింది ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది కాబట్టి మేము అందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము అందరూ కూడా తగ్గించాలని చెప్పేసి కోరుకుంటుంది మరిన్ని తాజా వార్త విశేషాల కోసం ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి